ఏపీ రాజకీయమంతా ఇప్పుడు రిషికొండ చుట్టూ తిరుగుతోంది. రిషికొండపై గత ప్రభుత్వం 500 కోట్ల రూపాయలతో విలాసవంతమైన భవనాలు కట్టిందని, అందులో వాడిన టైల్స్ దగ్గర నుంచి లైట్స్ వరకు అంత ఇంపోర్టెడ్ సరుకేనని, బాత్ టబ్ కి 36 లక్షల రూపాయలు ఖర్చు చేశారని, ఇలా చాలా రకాల పుకార్లు వినిపించాయి, ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. జాతీయ మీడియా కూడా ఈ విషయంలో జగన్ని టార్గెట్ చేస్తూ కథనాలు ఇవ్వటం విశేషం. వైసీపీ మాత్రం ఈ ఆరోపణలను తట్టుకోలేకపోతోంది. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ రంగంలోకి దిగి వివరణ ఇచ్చినా అందులో పసలే లేదు. రాష్ట్రపతి, గవర్నర్ కోసం ఆ బంగ్లా కట్టించామని ఆయన కవర్ చేయాలని చూశారు. జనం నమ్మటం లేదు. మరో మాజీ మంత్రి రోజా కూడా ఆ భవనాల విషయంలో tdp కి ట్విట్టర్ ద్వారా పలు ప్రశ్నలు కూడా సంధించారు. అంతా పారదర్శకంగా జరిగిందని, కాంట్రాక్ట్ సమయంలోనే అక్కడ ఏమేం కడుతున్నామో బహిరంగ పరిచామని అన్నారామె. అయితే ఆ భవనాల్లో అంత కాస్ట్లీ మెటీరియల్ ఎందుకు వాడారు అనే దానికి ఎవరి వద్ద సమాధానం లేదు. రిషికొండ వ్యవహారంలో తీవ్ర విమర్శలు వినపడుతుండేసరికి వివరణ ఇవ్వలేక వైసీపీ రివర్స్ అటాక్ మొదలుపెట్టింది. rushikonda palace ని 500 కోట్ల రూపాయల భవనంగా tdp అభివర్ణిస్తోందని, మరి tdp హయాంలో 1000 కోట్లతో కట్టిన తాత్కాలిక భవనాల సంగతేంటని ప్రశ్నిస్తున్నారు వైసీపీ నేతలు. tdp హయాంలో అమరావతిలో తాత్కాలిక అసెంబ్లీ, సచివాలయం, హైకోర్టు నిర్మించారు. టెంపరరీ సచివాలయంలో చిన్న వర్షానికే నీళ్లు కారుతున్నట్లు గతంలో వార్తలొచ్చాయి. ఆ పాత వార్తల్ని ఇప్పుడు వైసీపీ హైలైట్ చేస్తోంది. 1000 కోట్లతో వారు అమరావతిలో తాత్కాలిక భవనాన్ని కూడా సరిగ్గా కట్టలేకపోయారని, తాము 500 కోట్ల రూపాయలతో రిషికొండలో అదిరిపోయే బిల్డింగ్ కట్టామని సమర్థించుకుంటున్నారు. ఎందుకు కట్టామనేది మాత్రం స్పష్టంగా చెప్పటం లేదు. మొత్తానికి రిషికొండ వ్యవహారం వైసీపీకి తీవ్ర ఇబ్బందిగా మారింది. ఇక్కడ జగన్ చేసిన పెద్ద తప్పేంటంటే రిషికొండ గురించి సీక్రెట్ మెయింటైన్ చేయటం. అక్కడ ఏం జరుగుతుంది, ఏం కడుతున్నారు, ఎవరి కోసం కడుతున్నారు, ఎవరెవరికి అక్కడికి వెళ్లే అర్హత ఉంది అనే విషయాలను ప్రభుత్వం రహస్యంగా ఉంచాలనుకుంది. మొదట్లో అవి సచివాలయ భవనాలు అన్నారు. ఆ తర్వాత సీఎం క్యాంప్ ఆఫీస్ అన్నారు. సీఎం కోసమే కాదు, ఇంకెవరికైనా వస్తే అక్కడ ఆతిథ్యం ఇవ్వొచ్చని ఇప్పుడు కవర్ చేస్తున్నారు. మూడు రాజధానుల విషయంలో కోర్టు కేసులతో సతమతమవుతున్న సందర్భంలో రిషికొండ వ్యవహారాన్ని సీక్రెట్ గా ఉంచటం వైసీపీకి తప్పనిసరి అయింది. ఆ పని ఇప్పుడు తప్పుగా మారింది. రిషికొండ బిల్డింగ్ల ప్రారంభోత్సవాన్ని కూడా సీక్రెట్ గా జరిపించేశారు. సాక్షి మీడియాకి తప్ప ఇంకెవ్వరికి లోనికి అనుమతి కూడా లేకుండా చేశారు. పొరపాటున ఎవరైనా ఎంట్రీకి ప్రయత్నిస్తే గేటు వద్దే ఆపేసేవారు.
అధికారంలో ఉన్నప్పుడు అలా చేయటం వల్లే ఇప్పుడు వైసీపీ ఇబ్బంది పడుతోంది. రిషికొండ భవనాలపై మొదటి నుంచి tdp యుద్ధం చేస్తూనే ఉంది. రిషికొండను బోడిగుండులా మార్చేస్తున్నారని, పర్యావరణానికి తూట్లు పొడుస్తున్నారు అని tdp, janasena ఆరోపించాయి. కోర్టుల్లో కేసులు వేసి మరీ ఆ నిర్మాణాలను అడ్డుకున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం తెలివిగా అక్కడ నిర్మాణాలు పూర్తి చేసి ప్రారంభోత్సవాలు కూడా చేసేసింది. దీంతో tdp ఏమీ చేయలేకపోయింది. ఇప్పుడు అధికారంలోకి రావడంతో రిషికొండ గుట్టు విప్పింది. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుతో పాటు మరికొందరు రిషికొండపైకి వెళ్లి ఆ భవనాల వింతలు, విశేషాలను ప్రజల ముందుకి తెచ్చారు. దీంతో వైసీపీ పూర్తిగా ఇరుక్కుపోయింది. 1000 కోట్లతో తాత్కాలిక నిర్మాణాలను కూడా సరిగ్గా కట్టలేదు అనే కదా tdpని 2019లో జనాలు ఓడించారు. ఆ మాత్రం వైసీపీకి స్పృహ లేకపోతే ఎలా? వారు చేసిన తప్పే తాము చేస్తామంటే ఖచ్చితంగా జనం ఓ కంట కనిపెడతారు అనే విషయాన్ని ఆ పార్టీ అర్థం చేసుకోవాలి. రిషికొండలో అంత సీక్రెట్ గా భవనాలు నిర్మించి దాని గురించి జనాలకు తెలియాల్సిన అవసరం లేదని అనుకోవటమే వైసీపీ చేసిన తప్పు. ఎందుకంటే అది ప్రజల సొమ్ము. rushikonda palace విషయం ఎన్నికల ఫలితాల తర్వాత బయటపడింది. ఇప్పుడు ప్రత్యేకంగా వైసీపీకి జరగాల్సిన నష్టమేమీ లేదు. ఇదే ఎన్నికలకి ముందు జరిగి ఉంటే వైసీపీకి ఆ 11 సీట్లు కూడా వచ్చేవి కావని tdp నేతలు అంటున్నారు. ఈ లాజిక్ ను కొట్టిపారేయలేం. రిషికొండ వ్యవహారంపై అటు ఇటు తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్న నేపథ్యంలో సీఎం chandrababu ఇంకా స్పందించకపోవటం విశేషం. అసలు ఆ భవనాలను ఏం చేస్తారు, ఎలా ఉపయోగిస్తారు అనేది ఇప్పుడు చర్చనీయాంశం. ప్రజావేదికను వైసీపీ కూల్చేసినట్టుగా ఆ భవనాల పట్ల tdp నిర్లక్ష్యం వహిస్తే మాత్రం అది మరింత పెద్ద తప్పే అవుతుంది. సో tdp ఆ తప్పు చేయదు. జగన్ తన కోసం పెద్ద ప్యాలెస్ కట్టుకుంటే దాన్ని అనుభవించే అవకాశం chandrababuకి లభించిందనే చెప్పాలి. కోట్లతో మొట్టికాయలు తిని ప్రతిపక్షాల విమర్శలు కాచుకొని ఎన్నో తంటాలు పడి ఆ భవనాలు నిర్మించారు జగన్. చివరికి అందులో అడుగు పెట్టకుండానే ఆయన ముఖ్యమంత్రి పదవికి దూరమయ్యారు. ఇప్పుడు ఆ భవనాలపై ఎవరంటే వారు వీడియోలు చేస్తూ జగన్ పరువుని తీస్తున్నారు. ముఖ్యంగా ఆ బాత్ టబ్ పై మాత్రం ఎక్కడ్లేని సెటర్లు పడుతున్నాయి. ఇంత వివాదాస్పదమైన ఈ భవనంపై tdp ప్రభుత్వం ఆచితూచి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.